అధిక వర్షాలు, అలాగే మరో పక్కన గోదావరిలో ప్రవాహం విపరీతంగా ఉండడం, రెండు కారణాలతోని వేళ కోరుకొండ, సీతానగరం రెండు మండలాల్లోని కూడా వేల ఎకరాలు పంట నీట మునిగి తీవ్రమైనటువంటి నష్టాల్లో రైతులు కనిపిస్తూ ఉన్నారు. నష్టపోయినటువంటి ప్రతి రైతుని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉన్నది. గతంలో ఏ క్రాప్లో అయితే, ఏ సీజన్లో అయితే రైతు నష్టపోయాడో అదే సీజన్లో ఆ రైతుకి ఆ నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం జరిగేది. వాళ్ళు ఇప్పటికే గడిచినటువంటి కొంతకాలంగా ప్రకృతి వైపరీత్యాలతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రైతులు మరొకసారి వాళ్ళు నిజంగా తగులుతూ ఉన్నటువంటి దెబ్బకి చాలా తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళబోతూ ఉన్నారనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అందుకే ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే ఎన్యూమరేషన్ ప్రాసెస్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి ఏ ఏ గ్రామాలలో ఎక్కడెక్కడైతే మునిగిపోయినటువంటి భూములు, మునిగిపోయినటువంటి పంటలు ఉన్నాయో ఇమీడియట్గా వాటిని ఎన్యూమరేట్ చేసి ప్రతి రైతుని కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా రాజకీయాలను కాసేపు పక్కన పెట్టి ఏదైతే ఒక సదుద్దేశంతో సుదీర్ఘకాలంగా ఈ ప్రాంత రైతాంగానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ముంపు సమస్యకి ఓ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలి అనేటువంటి లక్ష్యంతో గత ప్రభుత్వంలో దాదాపుగా 91 కోట్ల రూపాయల వ్యయంతో ఏదైతే తొర్రిగడ్డ డ్రైన్ మీద రివర్స్ పంపింగ్ స్కీమ్ని మంజూరు చేయించాము. వేళ ఇమీడియట్గా ప్రభుత్వం ఆ పనులను కూడా ప్రారంభించేటటువంటి దానికి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా ఎక్కడెక్కడైతే ఈ మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ కావచ్చు, లేకపోతే రాపాక కాలువ లాంటి వాటి మీద ఉన్నటువంటి పైప్ కల్వర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద స్లాబ్ కల్వర్ట్స్ని కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అవన్నీ ఇమీడియట్గా పైప్ కల్వర్ట్లు అన్నీ తీసేసి స్లాబ్ కల్వర్ట్లు కట్టినట్టయితే కనుక ఆ వాటర్ తొందరగా కిందకి డ్రైన్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రాజకీయాలను కాసేపు పక్కన పెట్టి ఆ పనులు ఏదో చేస్తే మాకేదో పేరు వస్తుంది అన్నట్టుగా కాకుండా ఆ పనులు కనుక నిజంగా మీరే చేస్తే ఖచ్చితంగా మీకే మంచి పేరు వస్తుంది. రైతులందరూ కూడా మిమ్మల్ని మనసులో హృదయాల్లో పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి రైతుల ఇంట్రెస్ట్ దృష్ట్యా దయచేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా వర్క్స్ టేకప్ చేయమని చెప్పి కూడా కోరుతా ఉన్నా. అదే మాదిరిగా సీతానగరం మండలంలో ఏదైతే ఏటిగట్టు ఉందో దాదాపు పురుషోత్తపట్నం నుంచి మొదలుపెట్టి బొబ్బిల్లంక వరకు కూడా 24 కోట్ల రూపాయలతో ఆర్సీసీ వాల్ని కన్స్ట్రక్ట్ చేయాలి. తద్వారా ఏదైతే గోదావరి వరద ఎక్కువ ఉన్నటువంటి సందర్భాల్లో ఒక్కొక్కసారి ఆ ఎర్త్ ఇదేదైతే ఉందో బండ్ బ్రీచ్ పడి ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైనా ప్రమాదాలకు అవకాశం ఉంది కాబట్టి ఆ ఎర్త్ వాటిని సంబంధించి వాటి స్థానంలో ఆర్సీసీ వాల్స్ని కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి కూడా 24 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టి గతంలో తీసుకుని వెళ్ళడం జరిగింది. వాటిని కూడా తక్షణమే ఇమీడియట్గా ఆ వర్క్స్ని కూడా టేకప్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.